పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈరోజు మనము ధ్యానం చేసుకునే మొదటి పఠనము నిర్గమకాండము 32వ అధ్యాయము 7వ వచనం నుండి 14వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో యావే దేవుడు ఇజ్రాయెల్ ప్రజల మీద ఆగ్రహిస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు యావే దేవుని మరచి బంగారు దూడను వారు తయారు చేసుకుని ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రభు మోషేతో, నీవు వెంటనే కొండ దిగి క్రిందకి పొమ్ము, నీవు ఐగుప్తు నుండి నడిపించుకుని వచ్చిన ప్రజలు మతభ్రష్టులైరి, వారు నన్ను మరచిరి, వారు కన్ను మూసి తెరిచినంతలో నా ఆజ్ఞను మీరిరి. పోతదూడను ఒక దానిని తయారు చేసుకుని దానిలో బలులతో ఆరాధించిరి. ఇజ్రాయేలు ఐగుప్తు నుండి మేము తోడుకుని వచ్చిన దేవర ఇతడే అని పలికిరి. ఈ ప్రజలు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, వీరు తలబిరుసగలిగిన వారు, నీవు నాకు అడ్డు రావద్దు, నా కోపాగ్ని రగిలి వారిని బుగ్గి చెయ్యును, కానీ నీ నుండి నేనొక మహాజాతిని పుట్టింతును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పట్టణంలో యావే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను శిక్షించటానికి నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే వారు యావే దేవుని మరచి బంగారు దూడను ఆరాధించడం మొదలుపెట్టారు. ఆ దూడే నిజమైన దేవుడని, ఆ దూడే వారిని ఐగుప్తు నుండి విడిపించుకుని వచ్చిందని వారు నమ్మారు. అది తెలుసుకున్న యావే దేవుడు ఆగ్రహిస్తున్నాడు. ఆగ్రహించి మోషేతో తెలియజేస్తున్నాడు, నీవు వెంటనే కొండ దిగి కిందకి వెళ్ళు, నా ప్రజలు మతభ్రష్టులైరి, వారు నన్ను మరిచారు, నన్ను ఆరాధించడం మరిచి వారు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, నేను వారిని శిక్షించబోతున్నాను అని యావే దేవుడు మోషేకు తెలియజేశాడు. మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవా, నీవు ఇజ్రాయెల్ ప్రజలను ఇప్పటి వరకు వారిని నడిపించావు, అనేక ఇబ్బందుల నుండి వారిని కాచి కాపాడావు, ఐగుప్తు దేశాల నుండి వారిని నీ బలమైన హస్తముతో బయటకు నడిపించి ఉన్నావు, వారిని శిక్షించవద్దు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన మొరను ఆలకిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు మతభ్రష్టులైరి. యావే దేవుని నుండి ఎన్నో మేలులు చేసుకున్నా వారు మాత్రము మేలు మరిచారు. మేలు మరిచి యావే దేవునికి కృతజ్ఞత చూపించకుండా, యావే దేవుని ఆరాధించకుండా ఒక దూడను వారు ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రియా మిత్రులారా, అది వారి యొక్క అవివేకము, వారి యొక్క మూర్ఖత్వము. ఈ విధంగా మనము దేవునిని మరిచిపోకూడదు. ఇజ్రాయెల్ ప్రజలు అనేక సార్లు యావే దేవుని మరిచారు. అన్య మతాలకు చెందిన దేవుళ్లను, విగ్రహాలను వారు ఆరాధించారు. అటువంటి సమయంలో చాలా సందర్భాల్లో వారు శిక్షకు గురయ్యారు.
దేవుడు మన జీవితంలో ఎన్నెన్నో మేలులు చేశాడు. ఆ మేలులకు దేవునికి జీవితాంతము మనము రుణపడి ఉండాలి. ఇక్కడ మోషే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. యావే దేవునికి మొరపెట్టుకుంటున్నాడు, వారి మీద కనికరాన్ని చూపించమని. అదే విధముగా మనం కూడా మోషే వలె ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. పాప జీవితంలో మ్రగ్గిపోతున్న పాపాత్ముల కొరకు ప్రార్థన చేయాలి. పాపాత్ములు హృదయ పరివర్తన చెందాలని, పశ్చాత్తాపడాలని, సన్మార్గములో పయనించాలని దేవునికి వేడుకోవాలి. ప్రియా మిత్రులారా, ఈరోజు మనము ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 5వ అధ్యాయము 31వ వచనము నుండి 47వ వచనం వరకు. నాకు నేను సాక్ష్యము పలికనచో నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చేవాడు మరొకడున్నాడు. ఆయన సాక్ష్యమును సత్యమని నేను ఎరుగుదును. మీరు యోహాను అడుగుటకు కొంతమందిని పంపితిరి, అతడు సత్యమును గురించి సాక్ష్యమిచ్చెను. యూదులు యోహాను చెంతకు కొంతమంది పెద్దలను మరియు లేవీయులను పంపారు. యోహాను వారికి తెలియచేసి ఉన్నాడు, నేను ప్రవక్తను కాదు, నేను మెస్సయాను కాదు అని తెలియచేసి ఉన్నాడు. నేను ఎడారులో ఎలుగెత్తు పలుకు ఒక స్వరమునని చెప్పి ఉన్నాడు. నేను కేవలము నీటితో మాత్రమే బప్తిస్మిస్తున్నాను, కానీ నా వెనుక రానున్నవాడు నాకంటే అధికుడు. ఆయన పవిత్రాత్మతోనూ అగ్నితోనూ బప్తిస్మం వసగును అని యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, యేసు ప్రభు గురించి తండ్రి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. యేసు ప్రభు యొర్దాను నదిలో బప్తిస్మం స్వీకరించి బయటకు వచ్చినప్పుడు పవిత్రాత్మ పావుర రూపంలో ప్రభు మీదకు దిగి వచ్చినది. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన గురించి నేను ఆనందిస్తున్నాను, ఈయనను ఆలకించండి అని దేవుడు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. యేసు ప్రభు గురించి ప్రవక్తలు కూడా ప్రవచనాలు పలికారు. ప్రవక్తల ప్రవచనాలన్నీ కూడా ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చాయి. ఆ ప్రవచనాలని కూడా ప్రభు యొక్క జన్మ ద్వారా, ప్రభు యొక్క పరిచర్య ద్వారా నెరవేరాయి. అంతేకాకుండా ప్రభువు చేసిన అద్భుతాలు ప్రభువుకు సాక్ష్యం ఇస్తున్నాయి. ప్రభు చేసిన బోధ, ప్రభు చేసిన మహత్కరమైన కార్యాలన్నీ కూడా ప్రభువే మెస్సయ్య, ప్రభువే రక్షకుడు, ప్రభువే దేవుని కుమారుడు అని తెలియచేస్తున్నాయి ప్రియా మిత్రులారా. అందుకనే నేటి సువార్తలు ప్రభు తెలియజేస్తున్నాడు, నా తండ్రి ఇచ్చు సాక్ష్యము అన్నిటికంటే గొప్పది అని తెలియజేస్తున్నాడు. తండ్రి దేవుడు కుమారునికి సాక్ష్యం ఇస్తున్నాడు. మనం కూడా యేసు ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి. యేసు ప్రభు గురించి ఇతరులకు తెలియచేయాలి. ప్రభువు మన జీవితంలో చేసిన మేలులను ఇతరులకు తెలియచేయాలి. ప్రభు రక్షకుడు, మెస్సయ, దేవుని కుమారుడని ఇతరులకు చాటి చెప్పాలి. ప్రియా సహోదరి సహోదర, అనేక మంది పునీతులు, వేదసాక్షులు, గొప్ప గొప్ప భక్తులు యేసు ప్రభుకి సాక్షులుగా జీవించి ఉన్నారు. మన యొక్క విశ్వాస జీవితంలో క్రీస్తు ప్రభుకు సాక్షులుగా జీవిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో ఇజ్రాయెల్ ప్రజలు మత భ్రష్టులైరి. వారు నిన్ను మరచి బంగారు దూడను ఆరాధించి ఉన్నారు. నీవు వారి జీవితంలో ఎన్నెన్నో మేలు చేసి ఉన్నావు, కానీ వారు నీకు విశ్వాస పాత్రమైన జీవితాన్ని జీవించలేకపోయారు. ప్రభువా, మేము మా జీవితంలో నీవు చేసిన మేలులను గుర్తించి నీకు కట్టుబడి జీవించే భాగ్యాన్ని దయచేయండి. నిన్ను నమ్మి నీకు విశ్వాస పాత్రమైన జీవితాన్ని జీవించడానికి మాకు కావలసిన ఆత్మశక్తిని దయచేయమని కూడా ప్రార్థన చేయుచున్నాము. గొప్ప దేవుడా, ఈ రోజున సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభుకి నీవే సాక్ష్యం ఇచ్చి ఉన్నావు. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన గురించి ఆనందించున్నాను అని తెలియచేసి ఉన్నావు. ప్రభా, మేము కూడా నీ కుమారునికి సాక్షిగా జీవించే వాక్యాన్ని దయచేయండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.